ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్‌ను రద్దు చేయడంపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ చట్టాన్ని రద్దు చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు రెండో సంతకం పెట్టడం హర్షణీయమని రైతులు, న్యాయవాదులు అన్నారు. ఈ చట్టాన్ని రద్దు చేయాలంటూ వైకాపా ప్రభుత్వంలో ఆందోళన చేస్తే తమను అణిచివేసిందని మండిపడ్డారు. చీకటి చట్టాన్ని తెచ్చినందుకే జగన్ను ప్రజలు ఓడించారని చెప్పారు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తే ఈ వైసీపీ కార్యకర్తలే, వైసీపీ నాయకులే మా భూములు వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళదే భూమి అనే పరిస్థితి కొన్ని దగ్గర జరిగి కూడా ఉండే. ఈ చీకటి చట్టాన్ని రద్దు చేసినందుకు చంద్రబాబు నాయుడికి అని మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విధానం వల్ల ఎక్కువగా నష్టపోయింది సన్నకారు రైతులు. ఈ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
దాని గురించి ఇక మా పొలాలు మాకు దక్కవనే బాధతో ఉన్నాము. చంద్రబాబు నాయుడు దాన్ని అనుకూలంగా మాకు చేశాడు కాబట్టి చంద్రబాబు నాయుడుకి చాలా ధన్యవాదాలు.
జగన్మోహన్ రెడ్డి గారు మేము కష్టపడి సంపాదించినటువంటి భూముల మీద, పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఆయన ఫోటో వేసుకుని మమ్మల్ని తీవ్రంగా అవమానించడం జరిగింది. రద్దు చేసినందుకు రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి హామీల మేరకు సంతకాలు చేస్తున్నా అంటే నిజంగా చంద్రబాబు నాయుడు ఈ ప్రజలకి దేవుడు లాంటి వాడు.
గట్ల మీద రాళ్ళు కూడా తెచ్చేసాడు. వాటి వల్ల మేము కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ చంద్రబాబు నాయుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన దానివల్ల ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సామాన్య పేద మధ్యతరగతి సన్న చిన్నకారు రైతులు భూములను బలవంతంగా లాక్కునే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరించింది. ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేయడం పట్ల రైతు సంఘం మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం వల్ల ఈరోజు ప్రజల యొక్క హక్కులు కాపాడబడ్డాయి.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము అందరికీ తెలియజేసి తిరుగుతున్నామని చెప్పని మా ప్రెసిడెంట్ మీద, సెక్రటరీ మీద కూడా కేసు పెట్టాలని చూశారు. ఈ యాక్ట్ ఈరోజు రద్దు చేసినందుకు చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని నారా చంద్రబాబు నాయుడు గారు రద్దుపరుస్తూ రెండవ సంతకం చేయడం జరిగింది. దీనివల్ల రైతులకు వారి యొక్క భూములపై ఆధిపత్యాన్ని కోల్పోకుండా ఉండేందుకు ఎంతగానో మేలు చేస్తుంది.
ప్రజలకి వ్యతిరేకంగా ఉన్న యాక్ట్ని రద్దుపరిచి మంచి కలిగించినందుకు మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు నేను తెలియపరుస్తున్నాను.
గత ప్రభుత్వంలో దీనిపై మేము అనేకమైన నిరసన తెలియజేశాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపరచడం వల్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం.
గత ప్రభుత్వం ఆక్రమణ చేసుకోవడానికి దురుద్దేశంతో పెట్టిన చట్టం రద్దుపరుస్తున్నందుకు హర్షాతిహర్షాలు తెలియజేస్తున్నాను.